శుక్రవారం నల్గొండ జిల్లా రెడ్ క్రాస్ భవన్లో ప్రభుత్వ ఆసుపత్రిలో యోగా ఇన్స్ట్రక్టర్ పోస్టులకు ఇంటర్వ్యూలు జరిగాయి. సుమారు రెండు వందల మంది ఈ ఇంటర్వ్యూ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శుక్రవారం నల్గొండ జిల్లా రెడ్ క్రాస్ భవన్లో ప్రభుత్వ ఆసుపత్రిలో యోగా ఇన్స్ట్రక్టర్ పోస్టులకు ఇంటర్వ్యూలు జరిగాయి. సుమారు రెండు వందల మంది ఈ ఇంటర్వ్యూ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రభుత్వ దవాఖానాల్లో ఎనిమిది వందల నలభై రెండు యోగా ఇన్స్ట్రక్టర్ పోస్టుల భర్తీ చేస్తున్నట్టు నోటిఫికేషన్లో పేర్కొన్నారు. మేల్ యోగా ఇన్స్ట్రక్టర్లు నెలకు కనీసం ముప్పై రెండు యోగా సెషన్లకు అటెండ్ కావాలని, ఫీమేల్ యోగా ఇన్స్ట్రక్టర్లు నెలకు కనీసం ఇరవై యోగా సెషన్లకు అటెండ్ కావాలని సూచించారు. ప్రతి సెషన్ గంటసేపు ఉంటుందని, అర్హత కలిగిన అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికేట్లతో వాకిన్ ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యారు. ఈ కార్యక్రమంలో ఏడీ లింగరాజు మరియు ఇన్ఛార్జ్ రవి నాయక్ మరియు నల్గొండ, యాదాద్రి, సూర్యాపేట జిల్లాల్లో ఆయుష్ సిబ్బంది పాల్గొన్నారు. టీవైటీసీసీ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీలు ఆచార్య శివ, సైదులు వారికి సహాయ సహకారాలు అందించారు.